నూతన నటీనటులతో నిర్మించిన మీనాక్షి సినిమాను ప్రేక్షకులు ఆదరించాలని సినిమా హీరో ఫేమస్ ప్రసాద్ పేర్కొన్నారు. మంగళవారం రాత్రి రాజమండ్రి వై జంక్షన్లోని ఆనం రోటరీ హాల్లో మీనాక్షి చిత్రం ప్రీ రిలీజ్ షో కార్యక్రమం నిర్వహించారు. నూతనంగా పరిచయం చేస్తూ విజయ్ పేరావు దర్శకత్వంలో నటించిన మీనాక్షి సినిమాకు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా అనుశ్రీ సత్యనారాయణ, ధన్వంతరి నాయి బ్రాహ్మణ సమాఖ్య ఏపీ చైర్మన్, బహుజన ఐక్యవేదిక అధ్యక్షులు, రాష్ట్ర కళాకారుల అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు సుందరపల్లి వి.వి.ఎస్. గోపాలకృష్ణ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నూతన నటీనటులతో నిర్మిస్తున్న మీనాక్షి చిత్రాన్ని ప్రేక్షకులు ఆదరించాలని పిలుపునిచ్చారు. విశిష్ట అతిథులు తుమ్మిడి సంస్థల అధినేత, తుమ్మిడి చారిటబుల్ సొసైటీ తుమ్మిడి విజయ్ కుమార్ మాట్లాడుతూ మీనాక్షి చిత్రం హీరో హీరోయిన్లతో పాటు యూనిట్ సభ్యులను అభినందించారు. యువకులతో తీస్తున్న చిత్రం కొత్త వారవడితో ఉంటుందని ఆకాంక్షించారు. చిత్రంలో నటించిన నటీనటులతో పాటు ఇతర సాంకేతిక వర్గం కూడా ఉన్నత స్థాయికి చేరుకోవాలని కోరారు.
అరే చైతీరా, ఓ పక్కన తీస్తున్నావు, ఒక నా మీద బుర్ర వేస్తున్నావు.
ఈ విషయం
నిన్న బాగానే మాట్లాడాడు తిరిగి ఎలా చూసుకున్నాడు?
బాబు సాయి సాయి కనబడుతుంది చూసా.
మా ప్రెసిడెంట్ గారు తీసిన ఈ విషయం. గోపి గారు చూసుకుంటే అలాగే చెప్పాడు ప్రెసిడెంట్ గారు. ఏమో ప్రెసిడెంట్ గారు గోపి గారు తీసుకున్నారు. అలాగే కూడా ఉంటుంది.
తప్పండి, ప్రెసిడెంట్ గారు వస్తున్నారు, తప్పండి.
ఆడికి ఏ గాలి సోకిందో తెలియదు.
అయ్యారు.
ఆ చచ్చిపోయిన వాళ్ళిద్దరూ మా ఊరోళ్ళు.
ఈ దెయ్యాల భూతాలు పిరిగోడికి కనబడతాయి కానీ మీకు ఇలాంటి వాళ్ళకి కనబడవయ్యా.
అసలు మా ఇంట్లోకి ఎలా వచ్చావు?
తనే తిరిగి వస్తుంది.
మేము ఒకరోజు రాత్రి రణస్థలం ఊరి బయట గస్తీ తిరుగుతుంటే.
ఈ తప్పుల్ని నేను క్షమించను.
పగా పాము పరమాత్మ అంటూ ఇలాంటి పులిహార కవులు చెప్తే పగిలిపోద్ది. పిచ్చిగాని పట్టిందా? ఇక్కడేం జరుగుద్ది?
జీవంతో ఉన్న మనిషికి మాత్రమే ప్రేమ పగ ఉంటాయి. చచ్చి నీలాగా ఆత్మ అయిందని కాదు.
ఒక్క మరణంతో ఆగలేదు, నా మాట మీకు చెవికెక్కలేదు.
పైన అల్లా ఉన్నాడు, మొత్తం అందరి సంగతి తెలుస్తాడు.
ఓం నమః శివాయ.
అసలు తగ్గేదిరా.
అసలు నేను కూడా తగ్గేదేలే.
ఈరోజు ప్రివ్యూ మన ఆనం రోటరీ హాల్లో ఏర్పాటు చేయడం జరిగింది. దీన్ని రాజమండ్రి పట్టణంలో ఉన్న పుర ప్రముఖులందరి చేతుల మీదుగా ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళిన ఉద్దేశంతో విజయ్ పేరారపని ఒక డైరెక్టర్ గారు అయినా ఇప్పుడు ఇది 20వ షార్ట్ ఫిల్ము వారు తీశారు. వారి ఆధ్వర్యంలో మొత్తం టీము వద్దిపర్తి ప్రసాద్ హీరోగాను, హీరోయిన్గా మంజుల హీరోయిన్గాను ఈరోజు ఇక్కడ షార్ట్ ఫిల్మ్ తీయడం జరిగింది. దాన్ని ఈరోజు ప్రివ్యూ పెట్టాం. కాబట్టి ఇది ప్రజలందరూ కూడా బాగా హారర్ సినిమా. ఈ సినిమా ఒక హారర్ సినిమాగా దీన్ని తీయడం జరిగింది. అంటే ఈక్వల్ టు సినిమాగా గంట 51 నిమిషాలు ఉండేలాగా ఈక్వల్ టు సినిమాగా పెద్ద సినిమాగానే తీసేది. షార్ట్ ఫిల్మ్ అంటాం కూడా కరెక్ట్ కాదు కాబట్టి వారు తొలి పరిచయం చేస్తున్నారు మా హీరోని ఈ రోజుని. కాబట్టి ఈ సినిమా దిగ్విజయంగా ఉండాలని ఈ టీం మొత్తం ఇంకా ముందు ముందు మంచి మంచి హిట్లు తీసుకోవాలని ప్రార్థిస్తూ.
ఈరోజు రాజమహేంద్రవరంలో మీనాక్షి ఇంచుమించు ఫ్యూచర్ ఫిల్మేగానే మనం చెప్పొచ్చు. ఎందుకంటే ఇంచుమించు 2 అవర్స్ సినిమా తీశారంటే మామూలు విషయం కాదు. ఎందుకంటే మేము ఉనికి అనే సినిమా ఇక్కడ నిర్మించడం జరిగింది. ఒక సినిమా తీయాలంటే చాలా కష్టసాధ్యమైన విషయం. అలాంటిది ఇక్కడ ఎన్ని ఇబ్బందులు పడి ఈ సినిమా కంప్లీట్ చేసి ఈరోజు ప్రివ్యూ షో దాకా తీసుకొచ్చారంటే ముందుగా ఈ నిర్మాతకి, దర్శకుడికి, మొత్తం టీం అందరికి కూడా నా అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఈరోజు చాలా సంతోషకరం. మీనాక్షి చాలా చక్కటి చిత్రంగా అనుకుంటున్నాను. ఎందుకంటే ఈ cinema director, hero, heroines Rajahmundry తదితర ప్రాంతాల నుంచి ప్రముఖులందరూ వచ్చారు. జిల్లా నాయకులు, రాష్ట్ర నాయకులు, సినిమా ప్రముఖులు కూడా వచ్చారు. అందరూ చాలా అభినందనలు ఇచ్చారు డైరెక్టర్కి, హీరో, హీరోయిన్స్కి అందరికీ కూడా. ఈ డైరెక్టర్ ఇంకా ఉన్నత స్థాయిలో మంచి మంచి సినిమాలు చేయాలనేసి, చేస్తారనేసి ఈ హీరోకి హీరోయిన్కి కూడా నా తరపున, మా తుమ్మిడి బ్రదర్స్ తరపున వాళ్ళకి శుభాకాంక్షలు. మంచి మంచి సినిమాలు చేస్తారనేసి వీళ్ళంతా కూడా యువకులు, యూత్ మాట వీళ్ళంతా ఈ వయసులో వాళ్ళు ఎంత ఒక క్రియేటర్స్. ఎందుకంటే ఈ వయసులో వాళ్ళే ఏ సినిమానైనా ఏదైనా చేయాలంటే గొప్పగా తీయగలరు. వీళ్ళ దగ్గర కొత్త కొత్త ఆలోచనలు, కొత్త కొత్త విధానాలు అన్నీ ఉంటాయి. ఎందుకంటే నాతో కొంచెం సినిమా వాళ్ళందరితో నాకు అనుబంధాలు ఉన్నాయి. దానికోసం నేను చూస్తూ ఉంటుంటాను ఈ సినిమా వాళ్ళందరినీ. కొత్తగా వచ్చిన వాళ్ళని ముందు మా వాళ్ళు అవకాశాలు ఇవ్వడానికి కొంచెం ఇబ్బంది పడుతుంటారు. ఇచ్చిన తర్వాత వాళ్ళ వెనకాల మా వాళ్ళు పడుతుంటారు. అందుగురించి ఈ డైరెక్టరు, ఈ హీరో, ఈ హీరోయిన్స్ అందరూ కూడా ఆ స్థాయికి, ఉన్నత స్థాయికి ఎదగాలనేసి, ఎదుగుతారనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఇక్కడ మీనాక్షి అనే ఫ్యూచర్ ఫిలింని ప్రదర్శించడం జరుగుతుంది. ప్రీమియర్కి చాలామంది విచ్చేయడం జరిగింది. ఇది రాజమండ్రి, దోసకాయలపల్లి అలాగే అనపర్తి పరిసర ప్రాంతాల్లో దాదాపు ఒక నెల రోజుల దాకా షూటింగ్ జరుపుకొని, పోస్ట్ ప్రొడక్షన్ జరుపుకొని ఈరోజు ఫస్ట్గా ప్రీమియర్ షో వేసి దాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లాలనే ఉద్దేశం మీద ఈరోజు అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఈ సినిమా ప్రతి ఒక్కరూ చూసి విజయవంతం చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
సుమారు ఈ సినిమాకి బడ్జెట్ ఎంత వరకు?
సినిమా బడ్జెట్ అంటే ఇక్కడ సినిమా బడ్జెట్ పర్ఫెక్ట్గా ఎంత 1 lakh పైన దగ్గర దగ్గర అయ్యిందండి.
కథ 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 మొత్తం ఎవరి చుట్టూ తిరుగుతుంది?
Sir, crowd funding movie
Crowd funding movie ఇది వచ్చేసి కథ, కథనం అలాగే ఎడిటింగ్, డైరెక్షన్ అన్నీ నేను చేసుకోవడం జరిగిందండి. నాకు నేను చేసుకోవడం కంటే మా టీం అందరూ కూడా చాలా హెల్ప్ఫుల్గా సహకారం చేశారు.
కథ ఎలా ఉండబోతుంది ప్రజలకి?
ఇది కథ ఇప్పుడు ప్రజెంట్ జరగబోయే సిచ్యువేషన్ని అంశంగా తీసుకొని దీంట్లో చేయడం జరిగింది. ఆడపిల్ల మీద జరిగినటువంటి ఒక అన్యాయాన్ని దీంట్లో చూపించడం జరిగింది. దానికి కొంచెం హర్రర్ టచ్ ఇచ్చి తీసుకోవడం జరిగింది.
రాబోయే రోజు తీయబోతుంది.
రాబోయే రోజుల్లో నేను ఫ్యూచర్ ఫిలింగా నాలో ఎంత టాలెంట్ ఉన్నది, నేను ఎలా తీయగలుగుతున్నాను ఏంటి అని ప్రజలందరికీ, ఇలాంటి పెద్దవాళ్ళందరికీ కూడా చూపించుకోవాలనే ఉద్దేశం మీద వాళ్ళు ఏమన్నా అవకాశం ఇస్తే నేను బెటర్గా ఇంకా మూవీ చేసే అవకాశం ఉండొచ్చు. కానీ నేను ఎవరి దగ్గర కూడా అసిస్టెంట్ డైరెక్టర్ కింద కానీ ఎవరి దగ్గర చేయలేదు. నాకున్న పరిజ్ఞానంలో నాకు ఇచ్చిన బడ్జెట్లోనే దాదాపు నెల రోజులుగా ఈ షూటింగ్ కంప్లీట్ చేయడం జరిగింది.
Thank you. మీ పేరు చెప్పండి.
నా పేరు విజయ పేరాపు, రాజమండ్రి.
అండి. నా పేరు వానపల్లి ఆంజనేయులు. రాజమండ్రిలో నేను ఒక ఆర్టిస్ట్ అండి. విజయ్ గురించి గత 10 సంవత్సరాల నుంచి బాగా పరిచయం. అతను అద్భుతమైనటువంటి సినిమాలు తీయగలడు. చాలా తక్కువలో మా టాలెంట్ అందరినీ ఉపయోగించుకొని మీనాక్షి అనేటువంటి మూవీ, ఇందులో సబ్జెక్ట్ ఏంటి అని అడిగారు. హర్రర్ అండి, ఎంటర్టైన్ బేస్డ్గా ఉంటుంది. ప్రస్తుతానికి అతనికి అవకాశం ఇస్తే ఎన్నో అద్భుతమైన సినిమాలు తీయగలడని చక్కగా నిరూపించుకుంటాడు. ఇగో ఈ అమ్మాయి మంజు అండి. ఈ అమ్మాయి ఇందులో హీరోయిన్గా యాక్ట్ చేసింది, ప్రధాన పాత్ర. ఈ అమ్మాయి నా కూతురు కింద యాక్ట్ చేసింది. మేము ఇందులో మా అందరికీ కూడా, ఈ సార్కి మేమందరం కూడా టీం చాలా బాగా మంచి క్యారెక్టర్లు ఇచ్చాడు విజయ్. అతనికి మరిన్ని అవకాశాలు రావాలని కోరుకుంటూ ఆల్ the best. నమస్కారాలు.